హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను వెజ్ నాన్ వెజ్ కలిపి కొట్టేస్తున్నా. అంటే pappucharu kodiannam అన్నమాట. నేను దీన్ని ఇదివరకు ఒకసారి హోటల్లో తిన్నాను, చాలా టేస్ట్ అనిపించింది. తర్వాత మా ఇంట్లో ట్రై చేశాను, చేసుకున్నాం, తిన్నాం. మా ఇంటిల్లి పాది మంచి టేస్ట్గా ఉందన్నారు. దాన్ని ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. pappucharu kodiannam ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, రండి. ఓకే, ముందుగా మనకు కావాల్సినవి ఒక గ్లాసు బియ్యం అన్నం వండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బోన్లెస్ చికెన్ హాఫ్ కేజీ, రెండు వందల గ్రాములు కందిపప్పు ఉడకబెట్టి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇకపోతే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక ఆరు ఏడు వెల్లుల్లిపాయలు ఒలిసినట్టు అనమాట, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక ఆరు పచ్చిమిర్చి. ముందుగా చింతపండు నానబెట్టుకుందామండి. ముందుగా మూడు చెంచాలు నెయ్యి, రెండు చెంచాల ఆయిలు. ముందుగా కొంచెం పోపు గింజలు వేసుకుందాం. వెంటనే వెల్లుల్లి ముక్కలు, వెంటనే నాలుగు ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఒక్క నిమిషం ఇలా కొత్తిమీర వేసినాక వేయించుకుంటే ఈ కొత్తిమీర నూనెలో బాగా వేగి ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్ పట్టుకుంటుంది అనమాట. మంచి టేస్టు, స్మెల్లు రెండు వస్తాయి. ఒక నిమిషం అయ్యాక పచ్చిమిర్చి, వెంటనే ఉల్లిగడ్డలు. ఈ ఉల్లిగడ్డలు వేసుకున్న రెండు నిమిషాలకి టమాటాలు కూడా వేసి కలుపుకుందాం. ఇదంతా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని బాగా మగ్గించుకుందాం. ఓకే, ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత తీసేసి చికెన్ వేసి కలుపుకుందాం.
ఇలా బాగా కలుపుకొని ఉప్పు కారాలు వేసేసుకుందాం. వెంటనే పావు చెంచా పసుపు, ఒక చెంచా కారం, సరిపడినంత ఉప్పు. నేనైతే ఒక చెంచా వేస్తున్నాను, తర్వాత చూసుకుందాం. ఒక చెంచా ధనియాల పొడి, జీరా పొడి ఒక అర చెంచా, గరం మసాలా ఒక అర చెంచా. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకునే వరకు కలుపుకొని ఒక చెంచా అల్లం పేస్టు, ఇవన్నీ వేసుకుని చికెన్లో నీరు బయటకు వచ్చి ఆ నీళ్ళతోనే చికెన్ మగ్గే వరకు ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గించుకుందాం. ఓకే, ఆ నీరుతోనే అది మగ్గిపోవాలన్నమాట చికెన్ ముక్క. ఓకే రైట్, మన చికెన్ ఉడకడానికి పది నిమిషాలు టైం ఉందండి, అందుకే రిలాక్స్ అయ్యాను. ఈ pappucharu కోడన్నాన్ని నేను మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు తిన్నానండి. మా అబ్బాయి నేను వెళ్ళినప్పుడు మా అబ్బాయి ఏదో రెస్టారెంట్లో ఆర్డర్ ఇచ్చాడు. అది ఏ రెస్టారెంటో నాకు అంత ఐడియా లేదు. వైజాగ్ వాళ్ళు ఎవరిని ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి, నాకు తప్పనిసరిగా చెప్తాను. ఇకపోతే అక్కడ తిన్న రెసిపీని ఆ టేస్ట్కి నేను చాలా ముగ్ధున్నయ్యాను. అదే రెసిపీ ఇంటికి వచ్చిన తర్వాత చేసి చూశాను. రెండు మూడు సార్లు చేపించుకుని తిన్నారు మా ఇంట్లో వాళ్ళు, చాలా బాగుందని. ఆ రెసిపీనే ఈరోజు మీ అందరికీ చేసి చూపించాలని వచ్చానన్నమాట. మీరు కూడా తప్పనిసరిగా ఇదే మెజర్మెంట్స్ చేసుకుని తిని చూడండి. వదిలితే ఒట్టు పెట్టండి, ఇంకోసారి ఇదే రెసిపీ చేసుకుని తినాలంటారనమాట. పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా తినవచ్చు, మంచి రెసిపీ. ఓకే, తప్పనిసరిగా చేసుకుని చూడాలండి. మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, తప్పనిసరిగా చదువుతా. పది నిమిషాలు అయిపోయిందండి, ఇక తీస్తున్నాను. ఒకసారి ఇలా బాగా కలుపుకొని పప్పు వేసేసుకుందాం. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది, నీరంతా బయటకు వచ్చి ఆ నీరులో చికెన్ అంతా మగ్గిపోయిందనమాట. పప్పు వేసేసుకుందామండి. పప్పు వేసుకుని బాగా ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు బాగా మూత పెట్టుకుని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని ఓకే ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు చింతపండు వేసుకుని మూడు నాలుగు నిమిషాలు ఉడకనిద్దాం. ఒక గ్లాసు నీళ్ళు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి కూడా వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాం. ఓకే ఓకే బాగా ఉడికిందండి. మనం ఇప్పుడు ఉప్పు కారాలు సరి చూసుకుందాం. అవి రెండు మాత్రం ఉప్పు కారాలు ఇప్పుడే చూసుకోవాలి.
కొంచెం ఉప్పు పడుద్ది, కొంచెం కారం కూడా పడుద్ది అండి. అవి రెండు కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఒక అర చెంచా పైనే ఉప్పు పట్టుద్ది. అలాగే ఒక అర చెంచా కారం కూడా వేసేస్తున్నాను. బరాబర్ సరిపోతాయి. ఇంకా ఇవి బాగా కలుపుకొని రైస్ వేసేసుకుందాం. ఓకే, ఈ రైస్ని గడ్డలు లేకుండా పొడి పొడి చేసుకుని వేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఈ రైస్ వేసి కలిపిన తర్వాత బాగా చిక్కగా ఉందనుకో, ఇప్పుడే కొంచెం రైస్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రైస్ వేయంగానే చిక్కగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడే కలిపేసుకోవాలి. ఓకే, చూసారండి, ఈ రెసిపీ ఇంతే సింపుల్గా అయిపోద్ది అనమాట. మనకి ఇంట్లో ఉన్న సరుకులతోనే నీట్గా ఇలా చేసుకుంటే మంచి టేస్టీ ఐటెం రెడీ అయిపోద్ది అనమాట. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని దింపేసుకోవడమే. ఓకే, మన pappucharu kodiannam రెడీ. మరీ ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచకూడదండి, అన్నం మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వెంటనే దింపేసుకుని టేస్ట్ చేసి చూద్దాం. అయిపోయిందండి. పది నిమిషాలు ఇలా పక్కన పెట్టుకుని వదిలేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఓకే, ఏంది తోకూపుతున్నావు? ఆకలేస్తుందా? తిందాం తిందాం, ఒక్క ఐదు నిమిషాలు ఆగు, అది అయిపోయిన తర్వాత తిందాం. ఓకే, నీకు పెట్టకుండా నేను తినలే. కమ్మగా ఉందండి. అబ్బా ఏమి రుచి అండి, చాలా కమ్మగా ఉంది. కమ్మగా ఉందండి. నేను ఎన్నిసార్లు చేసినా ఇదే టేస్ట్ వచ్చింది. చికెను పప్పుచారులో నంచుకుంటారు, ఆ టేస్ట్ వేరు. pappucharu అన్నం చికెను కలిపి వండాం కాబట్టి ఈ టేస్టు ఇంకా చాలా బాగుంటుంది అనమాట. కమ్మనైన వంట. మీరు కూడా తప్పనిసరిగా ఇంట్లో వండుకొని తిని చూడండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. కారం ఎక్కువ ఉండదు, మసాలాలు ఎక్కువ ఉండవు. మీ ఇంట్లో ఉండే సరుకులతోనే ఈ వంట తయారు చేసుకుని తినవచ్చు. కమ్మనైన భోజనం అనమాట. ఓకే, బ్రహ్మాండంగా ఉందండి. ముక్క కూడా చాలా బాగా ఉడికింది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా బాగుందండి. కడుపు నిండిపోయిందండి. చాలా కమ్మనైన భోజనం తిన్నాను. బా, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. ఆహా.
అధికంగా ప్రాముఖ్యతను ఇస్తున్నారు. కానీ భారతదేశంలోని గ్రామీణ.